ఆగస్టులో ఈ చిత్రం రిలీజ్కి సిద్ధమవుతుంది. ఈ మూవీపై తెలుగుతో పాటు ప్యాన్ ఇండియా స్థాయిలో అంచనాలు భారీ రేంజ్లో ఉన్నాయి. గతేడాది Allu Arjun బర్త్ డే సందర్భంగా చిత్రం నుండి విడుదలైన గ్లింప్స్ ఓ రేంజ్లో రెస్పాన్స్ దక్కించుకుంది. ఇందులో సంజయ్ దత్ ముఖ్య పాత్ర పోషించడంతో మూవీపై అంచనాలు పీక్స్కి వెళ్లాయి. సినిమాకి సంబంధించిన ఏ అప్డేట్ బయటకు వచ్చిన కూడా అది నెట్టింట వైరల్గా మారుతుంది. pushpa రెండు సినిమా తర్వాత Allu Arjun ఏ దర్శకుడితో మూవీ చేస్తాడా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే తమిళ దర్శకుడు అట్లీతో చేయనున్నట్టు ప్రచారం జరిగింది. గతేడాది జవాన్ చిత్రంతో బ్లాక్ బస్టర్ అందుకున్న అట్లీ ఇప్పటికే బన్నీకి ఓ కథ వినిపించాడని, అది నచ్చడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని అంటున్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన స్క్రిప్ట్ పనులు కూడా పూర్తయ్యాయి సమాచారం. Allu Arjun పుట్టిన రోజు ఏప్రిల్ ఎనిమిదిన కావడంతో ఆ రోజు చిత్రానికి సంబంధించిన అనౌన్స్మెంట్ ఉంటుందనే టాక్ నడుస్తుంది. తెలుగు, తమిళం, హిందీ నిర్మాతలు సంయుక్తంగా ఈ ప్రాజెక్ట్ని భారీ ఎత్తున నిర్మించనున్నారని సమాచారం. ఈ సినిమాలో Allu Arjun సరసన పూజా హెగ్డే పేరును పరిశీలించినట్టు వార్తలు వినిపించాయి. కానీ అవన్నీ కూడా అవాస్తవం అని కొట్టి పడేశారు. దువ్వాడ జగన్నాథం, అల వైకుంఠపురములో హిట్స్ తర్వాత పూజా హెగ్డే, Allu Arjun కలిసి పని చేయబోతున్నారని అభిమానులు భావించినప్పటికీ అదంతా పుకారుగానే మిగిలింది.